Hello everyone, welcome back to Swaroopa's kitchen. Today మన కిచెన్లో నేను చేయబోయే స్పెషల్ రెసిపీ ఏంటంటే ఆలూ కుర్మా. పొటాటోస్తో మనం ఎన్నో రకాలుగా కర్రీస్ చేసుకుంటాం కదా, ఇలా ఆలూ కుర్మాని ఒక్కసారి ట్రై చేయండి, రుచి చాలా బాగుంటుంది. సాటర్డే స్పెషల్గా ఈ ఆలూ కుర్మాని చపాతీలోకి, పూరి, బగారా రైస్, పరోటా, నాన్స్కి అయితే మంచి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ఆలూ కుర్మాని థిక్ గ్రేవీ వచ్చేలా సింపుల్గా టేస్టీగా చేయాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. మీరు కూడా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ ఆలూ కుర్మాని థిక్ గ్రేవీ వచ్చేలా టేస్టీగా ఎలా చేయాలో మన కిచెన్లోకి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఈ ఆలూ కుర్మాని ప్రిపేర్ చేయడానికి ఇలా మనం రెగ్యులర్గా వాడే ఐటమ్స్ ఏనండి. ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను ½ కేజీ ఆలు తీసుకున్నాను. ఇవి ఇలా ఉడకబెట్టకుండా మీడియం సైజులో పీల్ తీసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కరివేపాకు, పుదీనా, మెంతి కూడా తీసుకోవాలి. మనకి ఆలు కుర్మా థిక్ గ్రేవీ రావాలంటే ఇలా 2 టమాటా, కాజు, కొబ్బరిని పేస్ట్ చేసుకోవాలి. కసూరి మేతి, దాల్చిన, బగారాకు పోపులోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఆలు కుర్మా చేయడానికి ఇలా వెడల్పాటి కడాయిని పెట్టి ఇది హీట్ అయ్యాక దీంట్లో మనం ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఇలా మనం గ్రేవీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేయాలి, అప్పుడే కర్రీకి బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో మనం బగారాకు, దాల్చిన, కసూరి మేతి, పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఒకసారి అలా మిక్స్ చేసుకున్నాక దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మంచి కలర్ వచ్చేలా, గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇలా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి అలా మిక్స్ చేసుకున్నాక దీంట్లోనే మనం కరివేపాకు వేసుకున్నాక దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసి ఒకసారి అలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా పుదీనా, మెంతి కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే పసుపు 2 స్మాల్ టేబుల్ స్పూన్ వేసి ఒకసారి అలా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి అలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే మనకి ఆలు అనేది చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ నేను ఆలూని ఉడకపెట్టకుండా ఇలా ఫ్రై చేసి చేస్తున్నాను. ఇలా ఆలూని ఫ్రై చేయడం వలన అన్ని మసాలాలు పట్టుకొని ఆలు అనేది టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టి 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. మిడిల్లో ఒకసారి మూత తీసి ఒకసారి అలా మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. ఆలు అనేది మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇలా నేను చేసిన స్టైల్లో డెఫినెట్గా ట్రై చేయండి. ఆలు కుర్మా టేస్టీగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో కారం 2 టేబుల్ స్పూన్ వేసి ఒకసారి అలా మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకొని మనం మూత పెట్టి ఇంకొక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీని ప్రిపేర్ చేయడానికి ఇలా టమాటా పీసెస్ని కొంచెం కొబ్బరి పొడి, అందులోనే కాజు, కొంచెం సాల్ట్ కూడా వేసి కొన్ని వాటర్ పోసి టమాటా ప్యూరీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అలా మిక్స్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీని వేసి అందులోనే 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి అలా మొత్తం టోటల్ కలిసేలా మిక్స్ చేసుకొని ఇంకొక 1 మినిట్ అలా మనం ఫ్రై చేసుకోవాలి. అంటే ఆయిల్ సపరేట్ అయ్యేలా ఫ్రై చేసుకున్నాకే మనం వాటర్ పోసి గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టి ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ ఫ్రై అయ్యాక మూత తీసి చూడండి, ఇలా ఆయిల్ అనేది మనకి చక్కగా సపరేట్ అయింది. ఇలా ఆయిల్ అనేది మనకు రిలీజ్ అవ్వాలి. ఆ తర్వాతే మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా కొన్ని వాటర్ పోసి థిక్ గ్రేవీ వచ్చేలా సరిపడా చూసుకొని పోయండి. మరీ ఎక్కువగా కూడా పోయకూడదు, మనం గ్రేవీకి సరిపడానే చూసుకొని పోయాలి. ఇప్పుడు ఇలా మొత్తం ఒకసారి అలా మిక్స్ చేసుకున్నాక దీంట్లో మనం సాల్ట్ని 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అంటే ముందు సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు మనం గ్రేవీని ప్రిపేర్ చేసేటప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి అలా మిక్స్ చేసుకొని మనం మూత పెట్టి గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా గ్రేవీ అనేది మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఆలు కుర్మాకి ఇలా థిక్ గ్రేవీ లాగా వస్తేనే కర్రీ అనేది మనకి టేస్ట్గా చాలా బాగుంటుంది, మరింత రుచిగా చాలా బాగుంటుంది. ఈ ఆలు కుర్మాని సాటర్డే స్పెషల్గా ఫాస్టింగ్ అప్పుడైనా కూడా ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆలు కుర్మా అయితే మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీలోకైనా, పూరీకైనా, ఇంకా పరోటా, నాన్స్కి అయితే సూపర్ కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ఇలా నేను చేసిన స్టైల్లో ఆలూని ముందే ఉడికించకుండా ఇలా ఫ్రై చేసి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో సెండ్ చేయండి. చూడండి, ఇక్కడ ఆలు అనేది కూడా చక్కగా ఉడికింది. ముందుగా మనం ఫ్రై చేసినప్పుడే సగం బాయిల్డ్ అవుతుంది, ఆ తర్వాత గ్రేవీలో పూర్తిగా ఉడికిపోతుంది. ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, సూపర్ టేస్టీ ఆలు కుర్మా చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది. మీరు కూడా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇలా ఆలు కుర్మాని ఒక డిష్లోకి సర్వ్ చేసుకొని మనం పూరి, చపాతీ, నాన్స్కి, పరోటాలకి, బగారా రైస్లోకి వడ్డించుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా అదరగొట్టాలంటే ఈ ఆలూ కుర్మాని గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి. ఫైనల్లీ వావ్, ఆలూ కుర్మా సూపర్గా కలర్ఫుల్గా సూపర్గా రెడీ అయిపోయింది. ఈ ఆలూ కుర్మా టేస్ట్ అయితే రెస్టారెంట్ స్టైల్లో సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ఈ ఆలూ కుర్మా టేస్ట్ని అస్సలు మిస్ అవ్వద్దంటే డిస్క్రిప్షన్లో కరెక్ట్ మెజర్మెంట్స్, ఇంగ్రీడియంట్స్ ఫాలో అయ్యి డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ అగైన్ ఇంకొక స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీట్ అవుదాం. Bye everyone.